నమస్తే, నేను మీ డాక్టర్ సూరి రఘురామ్. జలుబు, రైనైటిస్ చాలా చికాకు తెప్పించి ఇబ్బంది పెట్టేసే చాలా కామన్ ప్రాబ్లం. బహుశా జలుబు అంటే ఎవరికి తెలియని వాళ్ళు ఎవరు లేరు, జలుబు రాని వాళ్ళు కూడా బహుశా ఎవరు ఉండరు. దీన్ని పెద్దగా మనం పట్టించుకోవాల్సిన సమస్య కాదు, చాలా వరకు దానికదే తగ్గిపోతుంటుంది. చాలాసార్లు డాక్టర్ని కలవాల్సిన పని కూడా లేదు. మీకు ఒక జోక్ తెలిసే ఉంటుంది, జలుబు వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తే వారం రోజుల్లో తగ్గుతుంది, వెళ్ళకపోతే ఏడు రోజుల్లో తగ్గుతుంది అని. వాస్తవంగా రెండు ఒకటే, ఏడు రోజులన్నా వారం అయినా. అంటే దాని అర్థం మీరేం ట్రీట్మెంట్ తీసుకోకపోయినా తగ్గిపోయే సిల్లీ వ్యాధి అని. కానీ అన్నిసార్లు ఇది సిల్లీ వ్యాధి కాదు. కొన్ని ప్రత్యేక సమయాల్లో ఇది కొన్నిసార్లు అపాయకరంగా, ప్రమాదకరంగా కూడా మారే అవకాశాలు ఉంటాయి. జలుబులో సాధారణంగా డాక్టర్ని కలవక్కర్లేదు, కానీ కొన్ని సందర్భాల్లో కలవాలి, కొన్ని పరిస్థితుల్లో కలవాలి. ఎలాంటి సమయాల్లో ఎలాంటి పరిస్థితులు ఉంటే మీరు డాక్టర్ని కలవాలి. ఎప్పుడైనా కనుక జలుబు దానికదే తగ్గకుండా పది రోజులు దాటినా ఇబ్బంది పెడుతున్నా, లేదా రోజు రోజుకి తీవ్రత పెరుగుతున్నా, శ్వాస తీసుకునే వ్యవస్థలో ఇబ్బంది కలగడానికి కూడా కారణం అవుతుంటే మీరు ప్రయోగాలు చేయొద్దు, ఖచ్చితంగా డాక్టర్ని కలిసి ట్రీట్మెంట్ అనేది తీసుకోండి. అట్లాగే శ్వాస వ్యవస్థకి అది ఇబ్బంది పెడుతూ ఉండడం, పిల్లి కోతలు వస్తూ ఉండడం, ఆయాసం రావడం, ఇట్లాంటి లక్షణాలు కనుక కనపడితే ఖచ్చితంగా మీరు డాక్టర్ని కలిసి ట్రీట్మెంట్ తీసుకోవాలి. వన్ నాట్ వన్ డిగ్రీస్ దాటి టెంపరేచర్ కనుక కంటిన్యూ మెయింటైన్ అవుతుంది అనుకోండి, అప్పుడు మీరు లేట్ చేయకుండా ఖచ్చితంగా డాక్టర్ని కలవాలి. ఆకుపచ్చగా కఫం పడుతుంది అనుకోండి, ముక్కులోంచి కానీ నోట్లోంచి కానీ, అట్లాంటప్పుడు ఖచ్చితంగా మీరు డాక్టర్ని కలిసి ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. ముక్కుకి రెండు వైపులా ఈ ఏరియాలో కానీ లేదా ఇక్కడ కానీ బాగా నొప్పిగా ఉండడం, లోపల చాలా బరువుగా అనిపించి తల ముందుకు వంచినప్పుడు ఇబ్బంది పెడుతూ ఉండడం, ఇటువంటి లక్షణాలు కనుక ఉంటే ఖచ్చితంగా మీరు వైద్యుడిని కలవాలి. ముక్కులోంచి రక్తపు ఛాయతో కఫం వచ్చినా, లేదా పేషెంట్కి ముక్కులో దుర్వాసన వస్తూ ఉండడం, చీము లాంటి కఫం బయటకు వస్తూ ఉండడం ఉన్నా ఖచ్చితంగా కలవాలి. ఇతర అనారోగ్యాలు ఉన్నవాళ్ళు, ఉదాహరణకి షుగర్ కానీ, క్యాన్సర్ కానీ, కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళు ఇలాంటివి చిన్న సమస్యలను నిర్లక్ష్యం చేయకుండా డాక్టర్ని కలవడం మంచిది. అట్లాగే చిన్నపిల్లలు, పెద్ద వయసు వాళ్ళు, వీళ్ళల్లో చిన్న చిన్న సమస్యలు కూడా కొన్నిసార్లు ప్రమాదకరంగా మారే అవకాశాలు ఉంటాయి. వీళ్ళు ఖచ్చితంగా డాక్టర్ని కలిసి ప్రాపర్ కేర్ అండ్ జాగ్రత్తలు తీసుకోవడం శ్రేయస్కరం. అసలు ఇలా ఇందులో ఈ జలుబులో ఎలాంటి లక్షణాలు ఉంటాయి మనకు తెలియనివేం కావు ఇవి, బట్ ఒకసారి మళ్ళీ ఇక్కడ చెప్తున్నాను నేను. జలుబులో మనకి ముక్కులో నీరు కారుతూ ఉంటుంది, అట్లాగే ముక్కు మొత్తం మూసుకుపోయి దిబ్బడేస్తూ ఉంటుంది. రెండు వైపులా బ్లాక్ అవ్వచ్చు, లేదా ఒకవైపు బ్లాక్ అవుతూ ఉండొచ్చు, బ్లాక్ అయింది మారుతూ ఉండొచ్చు, వాసన తెలియకపోవడం. అట్లాగే పోస్ట్ నాసల్ డ్రిప్, ముక్కు వెనకాతల నుంచి కఫం గొంతులోకి దిగుతూ ఉంటుంది. అంటే అంటూ ఉంటారు చాలాసార్లు, ఆ ముక్కు వెనకాతల నుంచి కఫం గొంతులోకి దిగి మాట్లాడేటప్పుడు అడ్డుగా మారి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇలాగా వెనక్కి కఫం దిగడంతో గొంతంతా ఒరిసిపోయి అక్కడ మింగలేకపోవడం, వాచినట్టు అనిపిస్తూ ఉండడం, మింగినప్పుడు ఏదైనా అడ్డుపడినట్టు, హెవీగా ఉన్నట్టు, ఏదో బాల్ పెట్టిన ఎక్స్పీరియన్స్ అవుతూ ఉండడం, ఇటువంటి సమస్యలన్నీ కూడా మనకి దీంట్లో కనిపిస్తూ ఉంటాయి. కొన్నిసార్లు తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు జ్వరం, ఒళ్ళంతా విపరీతమైన నొప్పి, చలి, తలనొప్పి, ఇటువంటి లక్షణాలు కూడా సాధారణంగా మనకి జలుబులో కనిపిస్తూ ఉంటాయి. ఇవి ఇక్కడ వరకు వస్తే పర్లేదు, తగ్గిపోతే పర్లేదు. కానీ సమస్య ఇక్కడితో ఆగకుండా ఇంకా తీవ్రమైంది అనుకోండి, మీరు సరైన ప్రికాషన్స్ కానీ కేర్ కానీ జాగ్రత్తలు కానీ తీసుకోలేదనుకోండి, అప్పుడు సమస్య తీవ్రమై సైనసైటిస్కి దారి తీయచ్చు, లేదా చెవిలో ఇన్ఫెక్షనే రావచ్చు, కొన్నిసార్లు అది మెదడుకి ఇన్ఫెక్షన్ కూడా దారి తీయచ్చు. సో కాబట్టి దీన్ని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకండి. తీవ్రమైన జలుబుగా మారకముందే దీని విషయంలో వైద్య పర్యవేక్షణ అనేది తీసుకోవడం శ్రేయస్కరం. జలుబు రావడానికి ప్రధానంగా రైనోవైరస్ అనే ఒక జాతికి చెందిన వైరస్ కారణం. ఈ రైనోవైరస్లు అనేవి దగ్గర దగ్గర మనకి తెలిసి రెండు వందల రకాల పైనే ఉన్నాయి. అందుకనే ఏ రకమో గుర్తుపడడం కష్టం కాబట్టి ఈ దీని గురించి పెద్దగా టెస్టులు కూడా లేవనే చెప్పాలి. కొన్నిసార్లు ఆ వైరస్ ఇన్ఫెక్షనే కాకుండా బ్యాక్టీరియా కూడా ఆ కఫానికి జత చేరి ఆ ముక్కుకి ఆ ఉన్న ఇన్ఫెక్షన్ తోడే తీవ్రమైన ఇన్ఫెక్షన్ దారితీసే అవకాశం ఉంటుంది. రెండు కనుక ఉన్నట్టయితే జలుబు చాలా తీవ్రంగా ఉండి పేషెంట్ ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. అట్లాగే ఈ జలుబు సాధారణంగా ఒక వ్యక్తి నుంచి ఒక వ్యక్తికి సోకడానికి డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ మేజర్ కారణం. అంటే తుమ్ము వచ్చినప్పుడు కానీ దగ్గినప్పుడు కానీ ఆ తుంపరల ద్వారా, అంటే మనకి ఎలాగైతే కోవిడ్ ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయిందో జలుబు కూడా అదేవిధంగా ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఆ తుంపరలు కానీ ఆ కఫాన్ని ముట్టుకునే చేతులు కూడా వైరస్ ఉండే అవకాశం ఉంది. సో ఇలాంటివి ఒకరి నుంచి ఒకళ్ళు తగిలినప్పుడు అది ఆ ఒక వ్యక్తి నుంచి ఒక వ్యక్తికి సోకే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఇటువంటి విషయాల్లో జలుబు కనుక ఇంట్లో ఎవరికైనా ఉంటే ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలి. జాగ్రత్తలు అనేవి సింపుల్గా తీసుకోవద్దు. ఎందుకంటే ఒకళ్ళకి కనుక మీకు జలుబు వస్తే ఇంట్లో ఎవరికైనా మొత్తం ఫ్యామిలీ ప్యాక్ లాగా కుటుంబంలో అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఏం జాగ్రత్తలు పాటించాలి? మనం విని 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 ఉన్నాం కరోనా టైంలో, ఆ ఫోన్లో కానీ టీవీలో కానీ ఎక్కడ పెట్టినా జాగ్రత్తలు. సేమ్ అయ్యే జాగ్రత్తలు దీనికి కూడా. శానిటైజర్ యూజ్ చేసుకోవడం మంచిది. అలాగే మీరు మాస్క్ పెట్టుకోవడం చాలా మంచిది. ఒకవేళ వైరస్ కనుక ఉంటే అసలు వాళ్ళ క్లాత్స్ కానీ వాళ్ళు ముట్టుకున్న వస్తువులు కానీ షేర్ చేసుకోకుండా దూరంగా ఉండడం మంచిది. ఏదైనా యూజ్ చేసినప్పుడు కాస్త వెన్నీటితో కడిగి యూజ్ చేసుకుంటే మీకు ఆ వైరస్ ఏదైనా ఉంటే కనుక అది చనిపోయి పేషెంట్ ఒకరి నుంచి ఒకరికి సోకకుండా మనం కాపాడుకోవచ్చు. ఎందుకంటే ఇంట్లో అందరికీ ఒకేసారి వస్తే చేసేవాళ్ళు లేక ఇబ్బంది పడుతున్నారు. సరే, మరి ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా జలుబు వచ్చింది అనుకోండి, అప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలంటే ఫస్ట్ రెస్ట్ తీసుకోవాలి. ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలి. ఫ్లూయిడ్స్ బాగా తీసుకోవాలి. మీరు ఎప్పుడైనా గమనించండి, జలుబు చేసిన వాళ్ళకి దాహం ఎక్కువగా ఉంటుంది. మన బాడీ అడుగుతుంది నీటిని. ఎందుకంటే లోపల కఫం బిళ్ళలు బిళ్ళలా గడ్డ కట్టకుండా మనం సరిపడా నీళ్ళు ఇస్తే కనుక అది పలచబడి శరీరం నుంచి బయటికి వెళ్ళిపోవడానికి ఆస్కారం దొరుకుతుంది. సో నీళ్ళు ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఆవిరి పట్టాలి. ఈ ఆవిరి పట్టమంటే పులోమని ఇంకా రోజు మూడు సార్లు నాలుగు సార్లు పది పది నిమిషాలు ఆవిర్లు పడుతున్నారు. ఇది చాలా ప్రమాదకరం.
ఇలా చేయడం ద్వారా సమస్య తగ్గాల్సింది పోయి తీవ్రమయ్యే అవకాశం ఉంది. శాశ్వతంగా ముక్కు లోపల కణజాలం దెబ్బతినే అవకాశం కూడా ఉంది. రోజుకి రెండు సార్లు, అది కూడా రెండు మూడు నిమిషాలు అంతే, జాగ్రత్తగా ఇన్హేల్ చేయాలి. మరి ఊపిరితిత్తులోకి పీల్చేసేంత గట్టిగా ఆవిరి పీల్చేయకండి. కోవిడ్ టైంలో చాలామంది ఇలా చేసుకుని సమస్య తగ్గాల్సింది పోయి పెద్దది చేసుకున్నారు. సో కాబట్టి జాగ్రత్తగా ఇన్హేల్ చేయండి. ఒకవేళ ఫీవర్ కూడా ఉందనుకోండి, కోల్డ్ స్పాంజింగ్ చేయించాలి. అంటే మనకి తల పై భాగంలో ఒంటి మీద ఈ గోరువెచ్చటి గుడ్డతో, గోరువెచ్చటి నీటిలో ముంచిన గుడ్డతో తుడుస్తూ ఉంటే చల్లదనం వచ్చే ఈ ఒళ్ళు చల్లబడే అవకాశం ఉంటుంది. సాల్ట్ వాటర్ గార్గిలింగ్ కూడా చాలా చాలా మంచిది. కొద్దిగా గోరువెచ్చటి నీటిలో ఉప్పు కలిపి గొంతులో కంటా గార్గిల్ చేసి ఊసేస్తూ ఉండాలి. పొరపాటు మింగినా నష్టం లేదు కాబట్టి రోజు మూడు నాలుగు సార్లు ఇలా గొంతులో కంటా వచ్చేలాగా సాల్ట్ వాటర్ గార్గిలింగ్ అనేది చేస్తే చాలా వరకు కూడా ఈ తీవ్రత అనేది తగ్గే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా జలుబు చేసినప్పుడు గట్టిగా చీదకూడదు. చాలామంది గట్టిగా చీదుతూ ఉంటారు ముక్కు బిగబట్టేసి. ఇలా చేస్తే సమస్య తగ్గాల్సింది పోయి తీవ్రమయ్యే అవకాశం ఉంది. కొన్నిసార్లు అయితే బ్లీడింగ్ కూడా అయ్యే అవకాశం ఉంది. ఇక ట్రీట్మెంట్ విషయానికి వస్తే ఆయుర్వేద చికిత్సా విధానంలో అనేక రకాల మందులు వాడుతూ ఉంటారు. కొన్ని రకాల చిట్కాలు కూడా కొన్నిసార్లు తేలికపాటి జలుబుని ఈజీగా తగ్గించేయగలం. అందులో మొట్టమొదటి సింపుల్ చిట్కా ఏంటంటే, మీరు ఎప్పుడైనా ఉదయం సాయంత్రం పాలు, టీ, కాఫీ ఏదైనా తాగినప్పుడు దాంట్లో పసుపు పిప్పలి కలిపిన మిశ్రమం రెండు చిటికలు వేసుకుని తాగండి. పసుపు పిప్పలి రెండు కూడా మంచి క్వాలిటీది మీకు ఆయుర్వేదిక్ షాపుల్లో దొరుకుతుంది. ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని తెచ్చుకుని అదొక స్పూన్ ఇదొక స్పూన్ కలిపి ఒక డబ్బాలో సేవ్ చేసి పెట్టుకోండి. ఆ పొడి, ఆ మిశ్రమాన్ని ఒక రెండు చిటికళ్ళు మీరు ఏదైనా పాలతో తయారైన ఏ రకమైన పానీయం తాగినప్పుడైనా సరే ఒక రెండు చిటికలు వేసుకుని తాగుతూ ఉంటే చాలా రిలీఫ్ వచ్చే అవకాశం ఉంది. అట్లాగే ఒక గ్లాస్ గోరువెచ్చటి నీటిలో అర చెంచా అల్లపు రసం, ఒక చెంచా తేనె కలిపి రెండు పూట్ల రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే గొంతు ఫ్రీ అయి సమస్య తగ్గే అవకాశం ఉంటుంది. సితోపలాది చూర్ణం అని మీకు ఆయుర్వేదిక్ షాపులో దొరుకుతుంది. ఇది ఇటువంటి గొంతు సమస్యలతో ఇబ్బంది పడుతున్నప్పుడు, జలుబు సమస్యలు ఇబ్బంది పడే వాళ్ళకి దివ్యమైన ఔషధం. ఇది పెద్దగా వైద్య పర్యవేక్షణ లేకుండా కూడా వాడుకోవచ్చు. ఒక చిన్న ఐస్ క్రీమ్ స్పూన్ అంత పొడి ఒక చెంచా తేనెలో బాగా రంగరించి నాకాలి, మింగేయొద్దలాగా స్లోగా గొంతులోకి దిగేలాగా నాకండి ఇది. సో ఇది యూజ్ చేసిన తర్వాత గొంతు మీకే తెలుస్తుంది, చాలా ఫ్రెష్గా ఉండి ఫ్రీగా హాయిగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇక దగ్గు కూడా ఇబ్బంది పెడుతుంది అనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే ఒక లీటర్ నీళ్ళు తీసుకుని దాంట్లో రెండు లవంగాలు బాగా చిత్తకొట్టి కలిపి ఒక అరగంట సేపు ఆ నీళ్ళని మరిగించి తర్వాత దానికి నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత, అంటే తాగే లెవెల్కి వచ్చిన తర్వాత ఆ నీళ్ళని ఆరారా ఆరారా మామూలు నీళ్ళ బదులు ఈ నీళ్లు తాగుతూ ఉంటే గోరువెచ్చగా గొంతులో ఆ ఫ్రీనెస్ అనేది కలిగి దగ్గు కూడా తగ్గి కొంత ఉపశమనం కలిగే అవకాశం ఉంటుంది. తీవ్రంగా ముక్కు మూసుకుపోయి ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, అప్పుడు కొన్ని చిన్న చిన్న చిట్కాలతో కూడా ఆ తీవ్రమైన ముక్కు దెబ్బ నుంచి బయటపడవచ్చు. ఉదాహరణకి మీరు ఒక గదిలో ఉండి ఆ గదిలో హ్యూమిడిటీ పెంచితే ఆ సమస్య తగ్గుతుంది. ఎలా పెంచాలి అంటే ఒక చిన్న సైజ్ గది ఏదైనా తీసుకుని దాన్ని మొత్తం కిటికీలన్నీ క్లోజ్ చేసి లోపల మీరు ఒకవైపు కూర్చుని మరొక వైపు చిన్న స్టవ్ ఏదైనా పెట్టి పైన గిన్నెలో వాటర్ పోసి బాగా బాయిల్ చేయండి. ఆ నీటి ఆవిరి గదిలోంచి పోకుండా చూసుకోండి. క్రమేపీ ఆ గదిలో హ్యూమిడ్ లెవెల్స్ పెరిగిన తర్వాత ఆ హ్యూమిడిటీ వలన మీ ముక్కు తెరుచుకునే అవకాశం ఉంటుంది. ధారాళంగా గాలి ఆడి ఫ్రీ అయ్యే అవకాశం ఉంది. లేదు ఈ అవకాశం లేదు అనుకుంటే మీకు బాత్రూంలో గీజర్ కనుక అందుబాటులో ఉంటే ఆ వేడి నీళ్ళ స్నానం చేయండి. ఆ రూమ్ అంతా కూడా క్లోజ్గా ఉంటుంది కాబట్టి ఆ రూమ్లో నీటి ఆవిరి మూలాన ముక్కు తెరుచుకుని ఫ్రీ అయ్యే అవకాశం ఉంటుంది. ఇవన్నీ చిన్న చిన్న చిట్కాలు. అట్లాగే సడన్ ప్రెజర్ వేరియేషన్స్ వల్ల కూడా ముక్కు తెరుచుకుంటూ ఉంటుంది. ఉదాహరణకి ఒక టూ ఫ్లోర్స్ నుంచి సడన్గా కిందకి దిగినా మనం పైకి ఎక్కినా కూడా ముక్కులు ఓపెన్ అవుతాయి. ఆ ప్రెజర్ వేరియేషన్స్ మీకు ఎప్పుడైనా చిన్న ట్రై చేసి చూడండి. ఇది ట్రీట్మెంట్ కాదు కానీ ఒక చిన్న చిట్కా. సడన్గా ముక్కు తెరుచుకుని కాస్తంత ఫ్రీడమ్ కలిగే అవకాశం ఉంటుంది. ఇలాంటి అనేక రకాల చిట్కాలు మనకి ముక్కు దిబ్బడ సమయంలో సపోర్ట్ చేస్తూ ఉంటాయి. మందులు కూడా చాలా రకాల మందులు ఉంటాయి ఆయుర్వేదిక్లో. ఉదాహరణకి కఫం తగ్గడానికి కఫకేతు రసం కానీ, శ్వాస కుటార రసం అని కానీ, లక్ష్మీ విలాస రసం అని కానీ, అలాగే త్రిభువన కీర్తి చాలా మంచి మెడిసిన్ ఇది. జలుబు విషయంలో ఎక్సలెంట్ రిజల్ట్ ఇస్తూ ఉంటుంది. వ్యోషాది వటి అని కానీ, గొంతు ఒరుచుకుపోయి చికాకుగా ఉన్న వాళ్ళలో ఖదిరాది వటి అని కానీ, ఇలాంటి అనేక రకాల మందులు మనకి జలుబు విషయంలో యూజ్ చేస్తూ ఉంటాం. సమస్య పదే పదే వచ్చి ఇబ్బంది పెడుతుంది అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా వైద్య పర్యవేక్షణలో ప్రాపర్ టెస్ట్లు అనేవి చేయించాలి. దీనికి జనరల్గా మేము ఏం చేస్తామంటే చిన్న ఎక్స్రే చేయిస్తాం. ఎక్స్రే పిఎన్ఎస్ అంటారు. ఈ పిఎన్ఎస్ ఎక్స్రేలో ముక్కుదూలం ఏమైనా వంకర ఉందేమో చెక్ చేస్తాం. ముక్కుదూలం వంకర ఉన్న వాళ్ళలో తరచుగా జలుబు సమస్య ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. ఆ వంకర కనుక ఉన్నట్టయితే, చిన్నపాటి వంకర ప్రతి ఒక్కరికి ఉంటుంది, కొన్ని ప్రత్యేకమైన చికిత్సలతో ఆ తీవ్రత తగ్గించవచ్చు. మరీ ఎక్కువ వంకర ఉన్న వాళ్ళలో ఈఎన్టీ స్పెషలిస్ట్ దగ్గర సర్జరీ చేశాక అప్పుడు మనం ఆయుర్వేదిక్ మెడిసిన్స్ యూజ్ చేస్తే చాలా వరకు తొందరగా తగ్గిపోతూ ఉంటాయి. అట్లాగే చిన్నపాటి వంకర ఉండి పదే పదే సమస్య ఇబ్బంది పెడుతున్నా, లేదా తరచుగా చిన్న చలిగాలు తగిలినా, లేదంటే ఒక చిన్న ఐస్ క్రీమ్ తిన్నా జలుబు వచ్చేసి ఇబ్బంది పడుతున్న వాళ్ళలో ఆయుర్వేద పంచకర్మ చికిత్స చాలా ఎక్సలెంట్ ఫలితాలను ఇస్తుంది. ఈ పంచకర్మ చికిత్సల్లో నస్యకర్మ చికిత్స అని మనం చేస్తూ ఉంటాం. నస్యకర్మలో భాగంగా కొన్ని రకాల ఆయిల్స్, షడ్బిందు తైలం అని లేదా అణుతైలం అని, ఇవి ముక్కులో డ్రాప్స్ లాగా వేస్తూ ఉంటాం. ఇది ప్రాపర్ డోసేజ్లో ప్రాపర్ కండిషన్ చెక్ చేసుకుని పేషెంట్ తీవ్రత మనం అనాలిసిస్ చేసుకుని బ్లడ్ టెస్టులు చేయించిన తర్వాత కరెక్ట్గా కనుక నస్యకర్మ మనం చేయగలిగితే ఎంతో తీవ్రంగా ఎంతో కాలంగా ఇబ్బంది పడుతున్న జలుబు సమస్యను కూడా మనం పరిష్కరించి పేషెంట్ నార్మల్గా శ్వాస తీసుకునేలాగా చేసుకోవచ్చు.